Hi everyone, welcome to Apoorva Vantalu. మనం జనరల్గా ఏదైనా విషయం తెలియకపోతే గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తాము. గూగుల్కి కూడా తెలియని విషయాలు ఉంటాయా? ఉంటాయండి. అలాంటిదే ఈ గరుగ్గాయ్. గడుగ్గాయ్ కాదండోయ్, గరుగ్గాయి. దీన్నే కొండ రేగ్గాయ్ అని కూడా అంటారు. చూడండి, దీంతోటైతే నేను ఒక రెసిపీని కూడా ప్రిపేర్ చేశాను. ఇది మీకెలా తెలుసు అంటారేమో, అదంతా కూడా ముందు ముందు వీడియోలో చెప్తాను. దీనివల్ల చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ఒక పావు కేజీ గరుగ్గాయలను తీసుకున్నాను. మధ్యలో చూసారా, విత్తనం ఉంది. ఈ విత్తనం అయితే తినమండి. చూడండి, ఇలాగుంది విత్తనం. కానీ ఈ రెసిపీని తయారు చేయటానికి మాత్రం గరుగ్గాయల్ని శుభ్రంగా కడిగేసేసి క్లాత్ పెట్టి తుడిచి కొంచెం సేపు ఆరపెట్టి ఒక సీసాలోకి వేసుకున్నాను. పావు కేజీకి 4 నిమ్మకాయలు తీసుకున్నా. మీరు పులుపు ఎక్కువ తినదలుచుకుంటే 5 నిమ్మకాయలైనా వాడుకోవచ్చు. వీటన్నిటి రసాన్ని విత్తనాలు లేకుండా పిండేసి గరుగ్గాయలు వేసుకున్న సీసాలోకే ఆ రసాన్ని కూడా వేసేసేయండి. సాల్ట్ వచ్చేటప్పటికి 1.5 టేబుల్ స్పూన్ ఫుల్ వేసాను. మీరు సాల్ట్ కొంచెం ఎక్కువ తినదలుచుకుంటే ఎక్కువ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చక్కగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఒక్క 4 రోజులు ఆగండి. 4 రోజులు ఆగిన తర్వాత చూస్తే కలర్ చూసారా ఎలా చేంజ్ అయిపోయింది. అలాగే గరుగ్గాయలు కూడా మనం వేసిన దానికన్నా కూడా చాలా తగ్గినాయి. చూడండి, పింకిష్ కలర్లోకి వచ్చినాయి, నీళ్లు ఊరినాయి. ఆల్రెడీ మనం నిమ్మకాయ నీళ్లు వేసాము, ఇంకా వాటిల్లో ఉండే నీరు కూడా బయటకు వచ్చి ఈ గరుగ్గాయ అనేది కూడా చాలా చిన్నగా మారింది. మీరు గమనిస్తే.
నేను కూరగాయలు తేటానికి మార్కెట్కి వెళ్తే ఒక తాతగారు వానాకాలంలో దొరికే స్పెషల్ వెజిటేబుల్స్ అన్నిటినీ ఈ గరుగ్గాయలతో పాటు పెట్టి అమ్ముతున్నారు. చూడండి, ఊరిన తర్వాత గరుగ్గాయని పట్టుకొని చూస్తే కొంచెం ష్రింక్ అయినట్టుంది, అలాగే కొంచెం గట్టిగా అనిపిస్తుంది ప్రెస్ చేయటానికి కూడా. ఈ గరుగ్గాయలు ఏంటి అసలు అని చెప్పని అడిగితే, వీటిని ఇట్లాగ నిమ్మరసం ఉప్పులో ఊరపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారమ్మా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మజ్జిగన్నం కానీ లేకపోతే పెరుగన్నంలో వేసుకొని చక్కగా తింటారు. తర్వాత మళ్ళీ వాడుకున్న తర్వాత ఆ సీసాను అలానే ఫ్రిడ్జ్లో భద్రపరచుకొని తినొచ్చు అని చెప్పని చెప్పారు. నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నానండి. ఇలా గరుగ్గాయని పెట్టేసుకొని పెరుగన్నంలో టేస్ట్ అయితే కొంచెం వగరుగా, సాల్టు నిమ్మరసం టేస్ట్ తెలుస్తూ బాగుందండి. అండ్ తర్వాత రోజు కూడా నేను గమనించింది ఏంటంటే డైజెషన్ అనేది చాలా బాగుంది, హెల్త్ కూడా బాగుంది దీన్ని తీసుకోవటం వల్ల. వీటిని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల పొట్టలో అల్సర్లు, అలాగే బౌల్ ఆఫ్ క్యాన్సర్ ఇలాంటి సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయంటండి. అలాగే గ్యాస్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గి తిన్న ఆహారం అనేది చక్కగా అరిగి వంట పడుతుందంట. మీ వైపు ఇవి దొరుకుతాయా? దొరికితే వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.